Welcome to Namsari. ఈరోజు నేను పాలకూర రైస్ చూపిస్తున్నాను. ఈ రైస్ మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామంది పిల్లలు ఆకుకూరలు తినాలంటే ఇష్టపడరు కదా, అలాంటప్పుడు ఇలాగ చేసి పెట్టినామంటే మనము పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే మనకు ఆకుకూరలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఇందులో పాలకూర పాలకూర తినడం మూలంగా మనకి ఐరన్ బాగా అందుతుంది బాడీకి. అలాగే మన జుట్టు నల్లగా ఉండాలన్నా, జుట్టు రాలకుండా ఉండాలన్నా కూడా ఇలాంటివి అప్పుడప్పుడు మనం తీసుకుంటూ ఉండాలి. మనం ఈ ఈ రైస్ ఉత్తదైనా తీసుకోవచ్చు, లేదా పెరుగు పచ్చడితో అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక రెండు కట్టల పాలకూర, కొద్దిగా కొత్తిమీర క్లీన్ చేసుకొని మిక్సీకి వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నూనె వేసుకొని అందులోకి ఒక రెండు ఎండుమిర్చి వేస్తున్నాను. మీకు కారం ఎక్కువ ఉండాలనుకుంటే ఇంకా ఒక రెండు వేసుకోండి. ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని అలాగే ఇందులోకి ఒక రెండు చిన్న ఉల్లిపాయలు రెండు కట్ చేసుకున్నాను. ఇలాగా కట్ చేసుకొని వేసుకుంటాను. పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒకవేళ చిన్నపిల్లలకి పెట్టాలనుకుంటే మీరు కారం తగ్గించుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి ఒక రెండు తగ్గించినామంటే పిల్లలకైనా కూడా పెట్టచ్చు. కొద్దిగా కరివేపాకు వేసుకొని మనము ఈ ఉల్లిపాయని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. మీకు మసాలా ఫ్లేవర్ కావాలనుకుంటే ఇందులోకి చెక్క, లవంగ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం వేసుకోలేదు ఇక్కడ. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నటువంటి పాలకూర పేస్ట్ మొత్తం వేసుకోవడమే. పాలకూర పేస్ట్ వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలాగ బాగా కలుపుతూ మొత్తం ఇందులో ఉండేటువంటి నీళ్ళు అంతా ఇంకిపోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా దగ్గరికి వస్తుంది కదా, ఇంకా మనకి బాగా ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకు ఫ్లేవర్ అనేటువంటిది బాగా ఉంటుంది. అలాగే కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు వేసి మొత్తం అంతా బాగా కలిపేసుకొని మనం ఇంకొక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. దగ్గరకు వచ్చేంత వరకు మొత్తం నీళ్ళంతా ఇంకిపోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యం వేసుకుంటున్నా. నేను రెండు కట్టల పాలకూరకి ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. ఒక గ్లాస్ అంటే ఒక పావు రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది. ఒక రెండు వందల యాభై గ్రాములు బియ్యము ఇలాగ నానబెట్టుకున్నాను. ఒక అరగంట ముందు నానబెట్టుకున్నా. ఇప్పుడు మొత్తం అంతా వేసుకొని ఈ ఆకుకూర మొత్తం అంతా బియ్యానికి పట్టేలాగా అంతా ఒక రెండు మూడు నిమిషాలు మనం అంతా బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం అంతా బాగా కలిసిన తర్వాత మనము ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో నీళ్ళు పోసుకుంటున్నా. చూడండి, ఈ గ్లాస్తో నేను ఒక గ్లాస్ మొత్తం వేసుకుంటున్నాను.
మొత్తం వేసుకొని అలాగే ఇక్కడ మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు కాకుండా ఒక గ్లాసుకి ఒక గ్లాసు మొత్తం నీళ్ళు వేసుకొని తర్వాత ఇంకొక గ్లాసులో చూడండి త్రీ బై ఫోర్త్ వరకు అంటే ముక్కాలు గ్లాస్ వరకు తీసుకున్నా. ముక్కాలు గ్లాస్ వరకు తీసుకొని ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. మనకి పొడి పొడిగా రావాలంటే ఇలాగ నేను చెప్పిన కొలతతో తీసుకోండి. లేదు మీకు కొద్దిగా మెత్తగా రావాలి, కొద్దిగా ముద్దగా రావాలంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకోండి, మీకు బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మధ్యలో ఒక్కసారి చూడండి, ఇలాగ ఉడికేటప్పుడు మనం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిస్తున్నాను. ఒకసారి అంతా పైనకి కిందకి మొత్తం రైసు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ కలిపేసుకొని మనకి నీళ్ళు దగ్గరకు వచ్చినాయి కదా, కానీ ఇంకా అన్నం ఉడకాలి. అందుకోసమే ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మనం మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కానీ నాకైతే ఇంకా రైసు కొద్దిగా ఉడకాలి, అందుకోసమే అంతా ఒకసారి కలిపేసుకొని మరొక రెండు నిమిషాలు నేను మూత పెట్టి ఉంచుతాను. చూడండి, పైన వరకు మొత్తం పైన కింద అంతా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. చూడండి, బియ్యం ఇంకా గట్టిగా ఉన్నాయి అన్నం, అందుకోసమే ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మీకు రెండు నిమిషాల తర్వాత చూపిస్తాను. రెండు నిమిషాల తర్వాత మనం గరిటెతో మొత్తం అడుగును వరకు ఒక ఒకవేళ ఇలాగ చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఎక్కడైనా నీళ్ళు ఉన్నాయా లేదనేది కూడా నీకు గరిటెకి తెలిసిపోతుంది. ఇప్పుడు నాకైతే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయిందండి. చూడండి, పొడి పొడిగా వచ్చింది. ఇది మనం ఎలాగైనా తీసుకోవచ్చు, ఇందులోకి పెరుగు పచ్చడైనా తీసుకోవచ్చు. లేదనుకుంటే ఏదైనా ఇప్పుడు ఎర్రగడ్డ తర్వాత కీరా దోసకాయ పెట్టుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నచ్చితే అందరూ ట్రై చేయండి. మసాలా ఫ్లేవర్స్ లేకుండా కేవలం మనం పాలకూరతో ఎలాగ చేసి తీసుకున్నామంటే ఎలాగా ఉంటుందో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.